Salaar సినిమాకు వెయ్యి కోట్లు ఎందుకు రావు అన్న విషయం గురించి మనం ఇప్పటికే ఓ వీడియోలో చెప్పుకున్నాం. ఆ సినిమా ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ల మార్కులోపే ఎందుకు ఉండిపోతుంది అన్న వివరాలను కూడా ఆల్రెడీ చెప్పుకున్నాం. అయితే ఇప్పటిదాకా వెయ్యి కోట్ల మార్కును దాటిన సినిమాలు ఆరు ఉన్నాయి కదా. బాలీవుడ్ సినిమాలు మూడు కాగా మరో మూడు సినిమాలు సౌత్ సినిమాలు. మరి ఈ ఆరు సినిమాల్లో కూడా ఏ సినిమా వెయ్యి కోట్ల మార్కును యమ ఈజీగా దాటేసింది? అసలు భారతీయ సినీ చరిత్రలో వెయ్యి కోట్ల మార్కును మొట్టమొదటగా దాటేసిన సినిమా ఏది? అలాగే ఏ సినిమా అతి తక్కువ రోజుల్లో వెయ్యి కోట్ల మార్కును దాటింది అన్న వివరాలను ఈ వీడియోలో కాస్త క్లుప్తంగా చెప్పుకుందాం. ముందుగా ఆర్డర్ ప్రకారమే చెప్పుకుందాం. అత్యధిక కలెక్షన్లు సాధించిన భారతీయ సినిమా లిస్టులో వెయ్యి కోట్ల మార్కును దాటిన ఆరు సినిమాల్లో ఆరో స్థానంలో ఉన్న సినిమా పేరు పఠాన్. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే విడుదలైన ఈ షారుఖ్ ఖాన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఒక వెయ్యి నలభై రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అయితే మరి ఈ సినిమా వెయ్యి కోట్ల మార్కును ఎన్ని రోజుల్లో చేరుకుందో తెలుసా? అక్షరాల ఇరవై ఏడు రోజులు. అవును, వెయ్యి కోట్ల మార్కును పఠాన్ సినిమా చేరడానికి ఏకంగా ఇరవై ఏడు రోజుల సమయం పట్టిందనమాట. ఇక అత్యధిక కలెక్షన్లు సాధించిన భారతీయ సినిమా లిస్టులో ఐదో స్థానంలో జవాన్ అనే సినిమా ఉంది. ఈ జవాన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందల అరవై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మరి ఈ సినిమాకు వెయ్యి కోట్ల మార్కును చేరడానికి ఎన్ని రోజుల సమయం పట్టిందో ఊహించగలరా? కేవలం పద్దెనిమిది రోజుల సమయం మాత్రమే. ఎందుకంత తక్కువ రోజుల సమయం పట్టిందయ్యా అంటే ఇందులో నార్త్ ఇండియన్ ఫ్లేవర్ కూడా ఉండటమే దీనికి ప్రధాన కారణం. తమిళ దర్శకుడు, తమిళ విలన్, తమిళ హీరోయిన్ అంతా నార్త్ ఇండియన్ స్టైల్లో తెరకెక్కిన బాలీవుడ్ సినిమా కాబట్టి కేవలం పద్దెనిమిది రోజుల్లోనే ఈ సినిమా వెయ్యి కోట్ల మార్కును దాటేసింది. ఇక అత్యధిక కలెక్షన్ సాధించిన భారతీయ సినిమాల లిస్టులో నాలుగో స్థానంలో కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా ఉంది. ఈ కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందల డెబ్బై ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. షారుఖ్ ఖాన్ సినిమాలో ఒకదానికి పద్దెనిమిది రోజులు, మరో సినిమాకు ఇరవై ఏడు రోజుల సమయం పడితే మన కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమాకు వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటడానికి ఎన్ని రోజుల సమయం పట్టిందో ఊహించగలరా? కేవలం పదహారు రోజులే. అవును, కేవలం పదహారు రోజుల్లోనే కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును చేరుకోగలిగింది. ఇక అత్యధిక కలెక్షన్లను సాధించిన భారతీయ సినిమాల లిస్టులో మూడో స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను రాబట్టింది. ఎన్టీఆర్, రామ్ చరణ్ కాంబినేషన్లో తెరకెక్కిన దీనికి రాజమౌళి ట్రేడ్ మార్క్ ఉండటం వల్లనే ఈ రేంజ్ కలెక్షన్లు సాధ్యమయ్యాయి. మరి ఈ సినిమాకు వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటడానికి ఎన్ని రోజుల సమయం పట్టి ఉంటుందో ఊహించగలరా? కేవలం పదహారు రోజులే. అవును, కేజీఎఫ్ చాప్టర్ టూ సినిమా లాగానే త్రిబుల్ ఆర్ సినిమా కూడా కేవలం పదహారు రోజుల్లోనే వెయ్యి కోట్ల కలెక్షన్లను రాబట్టింది. ఇక అత్యధిక కలెక్షన్లు సాధించిన భారతీయ సినిమా లిస్టులో రెండో స్థానంలో మన బాహుబలి టూ సినిమా ఉంది. దీనికి ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల నలభై రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మరి ఈ సినిమాకు వెయ్యి కోట్ల కలెక్షన్లను ఎన్ని రోజుల్లో వచ్చాయో ఊహించగలరా? కేవలం పది రోజులు మాత్రమే. అవును, కనీ విని ఎరుగని రీతిలో కేవలం పది రోజుల్లోనే ఓ తెలుగు సినిమా వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటేసింది.
చరిత్ర సృష్టించింది, రికార్డులను తిరగరాసింది. ప్రభాస్ను పాన్ ఇండియన్ స్టార్గా ఈ సినిమాయే భారతీయ సినీ చరిత్రకు పరిచయం చేసింది. ఇక అత్యధిక కలెక్షన్లను సాధించిన భారతీయ సినిమా లిస్టులో మొదటి స్థానంలో దంగల్ సినిమా ఉంది. దంగల్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. మరి ఈ సినిమా ఎన్ని రోజుల్లో వెయ్యి కోట్ల గ్రాస్ కలెక్షన్లను కలెక్ట్ చేసి ఉంటుందో ఊహించగలరా? బాహుబలికి పది రోజుల సమయం పట్టింది కాబట్టి నెంబర్ వన్ స్థానంలో ఉన్న ఈ దంగల్ సినిమా అయితే మహా అయితే ఓ వారం రోజుల్లోనే వెయ్యి కోట్లను కలెక్ట్ చేసి ఉంటుందని మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. దంగల్ సినిమాకు వెయ్యి కోట్ల కలెక్షన్ రావడానికి అక్షరాల నూట యాభై నాలుగు రోజుల సమయం పట్టింది. అవును, మీరు విన్నది అక్షరాల నిజమే. వెయ్యి కోట్ల కలెక్షన్లను కలెక్ట్ చేయడానికి దంగల్ సినిమాకు దాదాపుగా ఐదు నెలల సమయం పట్టిందనమాట. కలెక్షన్లలో నెంబర్ వన్ స్థానంలో ఉన్న ఈ దంగల్కు అన్ని రోజుల సమయం పట్టడం ఏంటన్న డౌటు మీకు వచ్చే ఉంటుంది కదా. దీని వెనుక పెద్ద కథే ఉంది. వాస్తవానికి దంగల్ సినిమా రెండు వేల పదహారు సంవత్సరం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మొట్టమొదటిగా అమెరికాలో రిలీజ్ అయింది. ఆ తర్వాత రెండు రోజుల తర్వాత భారత్లో డిసెంబర్ ఇరవై మూడో తారీఖున ఈ సినిమా విడుదలైంది. మంచి విజయాన్ని సాధించింది. అయితే దీన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ చేయాలని ఆ తర్వాత మేకర్స్ ఆలోచించారు. ఈ సినిమా విడుదలైన మూడు నెలల తర్వాత అంటే రెండు వేల పదిహేడో సంవత్సరం మార్చి ఇరవై నాలుగో తారీఖున చైనీస్ మార్కెట్లో దంగల్ సినిమాను రిలీజ్ చేశారు. చైనాలో ఈ సినిమా కలెక్షన్లను కుమ్మేసింది. భారత్లో వరకు అయితే ఈ సినిమాకు వెయ్యి కోట్ల కలెక్షన్లు దాటలేదు. చైనాలో ఈ సినిమాను రిలీజ్ చేసిన తర్వాతే దీని కలెక్షన్లు పెరుగుతూ వచ్చాయి. అలా మొత్తానికి ఐదు నెలల తర్వాత అంటే సరిగ్గా నూట యాభై నాలుగు రోజుల తర్వాత ఈ సినిమా వెయ్యి కోట్ల రూపాయల గ్రాస్ మార్కును దాటేసిందనమాట. దీని తర్వాత రెండు వేల పదిహేడు సంవత్సరం జూన్ నెలలో జపాన్లోను, సౌత్ అమెరికాలోను, అలాగే రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున సౌత్ కొరియాలోను ఈ దంగల్ సినిమాను రిలీజ్ చేస్తూ వచ్చారు. వివిధ దేశాల్లో వరుసగా ఈ సినిమాను రిలీజ్ చేస్తూ కలెక్షన్లను పెంచుకుంటూ పోయారు. అలా ఈ సినిమా కలెక్షన్లు హై రేంజ్కు చేరాయి. నెంబర్ వన్ స్థానంలో ఈ దంగల్ సినిమా చేరింది. అది ఈ సినిమా కలెక్షన్ల కథ. అందుకే ఏ సినిమాకు పట్టనంతగా ఈ దంగల్ సినిమాకు అన్ని రోజుల సమయం పట్టిందనమాట. ఇక చివరగా అసలు విషయం ఏంటయ్యా అంటే, భారత్లో మొట్టమొదటిగా వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటిన సినిమా మన తెలుగు సినిమా బాహుబలి టూ సినిమాయే. అంతకుముందు ఎన్నో బాలీవుడ్ సినిమాలు సూపర్ హిట్ అయినా కూడా బాహుబలి టూ సినిమా మాత్రమే వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును మొట్టమొదటిగా దాటిన సినిమాగా రికార్డులకెక్కింది, చరిత్ర సృష్టించింది. అందులోనూ అతి తక్కువ కాలంలో అంటే కేవలం పది రోజుల్లోనే వెయ్యి కోట్లను కలెక్ట్ చేసిన మొట్టమొదటి సినిమా కూడా బాహుబలి టూ సినిమాయే. ఓవరాల్ కలెక్షన్ల విషయంలో దంగల్ సినిమా మొట్టమొదటి స్థానంలో ఉండవచ్చు కాక, కానీ అసలు రియల్ విన్నర్ మాత్రం బాహుబలి టూ సినిమాయే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. కేవలం భారత్లోనే వచ్చిన కలెక్షన్లను బట్టి చూస్తే బాహుబలి టూ సినిమాయే నెంబర్ వన్ సినిమా. కలెక్షన్ల కోసమంటూ, రికార్డుల కోసమంటూ దంగల్ సినిమాను కావాలనే బాలీవుడ్ మాఫియా విదేశాల్లో విడుదల చేస్తూ ఫేక్ కలెక్షన్లు చూపిస్తోందన్న వాదనలు కూడా ఉన్నాయి. సో ఈ చర్చనంతా రచనంతా పక్కన పెడితే ఈ ఆరు సినిమాలే ఇప్పటిదాకా వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటిన సినిమాలు. మరి రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే సినిమాల్లో ఎన్ని సినిమాలు ఈ మార్కును చేరతాయి అనేది చూడాల్సి ఉంది.
ఇదండి వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటడానికి ఏ సినిమాకు ఎన్ని రోజుల సమయం పట్టింది అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.